మెదక్ జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు బాల్దాస్ మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో గౌరవ శ్రీ భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాల్లో భాగంగా వారి జీవిత చరిత్రను ఫొటోస్ రూపంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి నాయకులకు కార్యకర్తలకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మెదక్ జిల్లా నాయకులు ఢిల్లీకి వెళ్లి అటల్ బిహారీ వాజ్పేయి కలిసి మెదక్ జిల్లా సమస్యలు తెలియజేసిన వారి నాయకులను పిలిచి వారికి సన్మానం చేయడం జరిగింది. అలాగే వారితో కలిసినప్పుడు ఉన్నటువంటి ఫొటోస్ను కూడా ఎగ్జిబిషన్లో చూపించడం జరిగింది. ఈ నెల ఆరవ తేదీన భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు చేయాల్సినటువంటి కార్యక్రమాలను వివరించిన ముఖ్య అతిథి కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మీసాల చంద్రయ్య. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా నాయకులు, మండల అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకున్నాము. మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా అంటే ఈరోజు మనం రెండు కార్యక్రమాలు చేస్తున్నాము. ఒకటేమో మన యొక్క పార్టీ ఆవిర్భావ దినోత్సవము, దాన్ని మనం ఎట్లా జరుపుకోవాలి, ఎన్ని రోజుల పండుగ చేసుకోవాలి అనేది కొన్ని విషయాలు చర్చ. అదేవిధంగా దానికి ముఖ్య అతిథిగా మీసాల చంద్రయ్య గారు రాష్ట్ర పార్టీ నుంచి మనకు ఈరోజు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశానికి మాజీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గారికి మరియు మాజీ వైస్ చైర్మన్ చల్లా నరేందర్ గారికి, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా శ్రీ లక్ష్మీ నరసింహారావు గారు మరియు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగి రాము గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, జిల్లా ఉపాధ్యక్షులు తీగల శ్రీనివాస్ గారికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి ఓబీసీ మోర్చా కాశ కాశీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి కన్వీనర్గా సుభాష్ గౌడ్ గారికి మరియు శంకర్ గౌడ్ గారికి, సీత సీతన్న గారికి, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మండలాధ్యక్షులు మరియు మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరికీ కూడా పేరు పేరున నమస్సు సుమంజనులు తెలియజేసుకుంటూ.
మరి అప్పుడు మన బీజేపీ సీనియర్ నాయకులు, మెదక్ పట్టణానికి చెందిన నాయకులు కొంతమంది మరి ఢిల్లీకి వెళ్ళి వారితో కలిసి వారి దగ్గర వారిని కలిసి వారితోని ఫోటోలు దిగడము, చర్చలు, మరి మెదక్ జిల్లా గురించి, మన మెదక్ జిల్లా బాగోగుల గురించి వాజ్పేయి గారితో చర్చలు జరిపిన నాయకులు, మన సీనియర్ నాయకులు, మెదక్లో మెదక్ పట్టణానికి చెందిన నాయకులు అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు మరియు ఆయన ప్రధానమంత్రిగా భారతదేశానికి చేసిన సేవలు కానీ, మరి ఈ యొక్క జాతీయ పార్టీ భారత భారతీయ జనతా పార్టీని ఎలా ముందుకు తీసుకుపోవాలి, అది ఎప్పుడు పుట్టింది, మరి దాన్ని ఎంతమంది నాయకులు దానికోసం కష్టపడ్డారు, ఇవన్నీ కూడా విషయాలు మనము కూలంకషంగా ఈ యొక్క ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. మనం అందరం కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో వారు పుట్టి నుంచి ప్రధానమంత్రి అయ్యేదాకా కుడు వృద్ధుడ వృద్ధుడై మరి వాళ్ళ ఇంట్లో ఉంటే కూడా వారికి నోబెల్ బహుమతి ప్రకటించడం, వాళ్ళ ఇంటికి పోయి మన జాతీయ నాయకులు వారికి నోబెల్ పురస్కారం భారత్ భారతరత్న వారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు మొదలుకొని రెండు వేల పద్దెనిమిది మధ్యన మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో రెండు వేల ఇరవై నా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రధానమంత్రి పదవి పొందిన నాయకుడు, మొట్టమొదటి ప్రధానమంత్రి పదవి పొందిన నాయకుడు. ఈయన బ్రహ్మచారి. ఇతను మొదటిసారిగా రెండవ లోకసభకు ఎన్నికయ్యి మధ్యలో మూడవది తొమ్మిదవది లోక్సభ తప్పించి పద్నాలుగో లో లోకసభ లోక్సభ వరకు కూడా లోకసభ పద్నాలుగో లోక్సభ ముగిసే వరకు కూడా పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించిన ఏకైక నాయకుడు మన వాజ్పేయి గారు. అదేవిధంగా ఆయన రెండుసార్లు రాజ్యసభకు కూడా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు జనసంఘ్ పార్టీ అధ్యక్షుడు కూడా వారు పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై ఆరు వరకు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక.
ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి మండలాధ్యక్షులు, క్రియాశీల సభ్యులు, మిగతా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. సంతోషం. చాలా రోజుల తర్వాత దాదాపు ఆరు మాసాల నుంచి సంస్థాగత ఎన్నికలు, బూత్ ప్రక్రియ, మెంబర్షిప్, మండల కమిటీలు, దాని తర్వాత జిల్లా కమిటీ, ఆరు నెలల నుంచి కూడా వరకు పార్టీ పరంగా ఎటువంటి కార్యక్రమాలు లేకుండా సంస్థాగతంగా బాగుపడాలనే ఉద్దేశంతో యావత్ తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా ఇదే విధంగా కొనసాగింది.
జర ఫోన్ కిందకి పెట్టుకో అన్న, జర ఫోన్ కిందకి పెట్టుకో.
మరి దాని తర్వాత జిల్లా అధ్యక్షులు అయిపోయిన తర్వాత రాష్ట్ర పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు నియమించింది. అతి త్వరలో రాష్ట్ర అధ్యక్షుడు అవుతారు కాబట్టి దాని తర్వాత మన జిల్లా కమిటీ ఏర్పడుతుంది. అప్పటి వరకు కూడా పాత కమిటీ ద్వారానే ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈరోజు ముఖ్యమైన సమావేశం ఏమిటంటే సంస్థాగతంగా ఇంకా ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఇంకా బూత్ కమిటీలు వేయాల్సి ఉన్నాయి, మండల కమిటీలు కూడా ఇంకా రావాల్సింది, మండల కమిటీ కూడా వేసుకోవాలి. మనం ఓన్లీ మండలాధ్యక్షుని నియమించాం, మండల కమిటీ కోసం కూడా కసరత్తు చాలు చేయాలా. అదేవిధంగా ఎక్కడైతే మనకు బూతులు ఇన్కంప్లీట్ ఉన్నాయో బూతులను కూడా కంప్లీట్ చేయాలి. దాని తర్వాత జిల్లా కమిటీ కూడా ఇప్పటి నుంచే మనం కసరత్తు చేసి రాబోయేటువంటిది ఎన్నికలు ఇప్పుడున్నటువంటి మండలాధ్యక్షులు కానీ, మండ మండల కమిటీ కానీ, జిల్లా కమిటీ కూడా వీరి ఆధ్వర్యంలోనే రాబోయేటువంటి స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీ, మరి జడ్పీటీసీ, ఎంపీటీసీ, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా వీరి ఆధ్వర్యంలో జరుగుతాయి. ఎందుకంటే మనకు జమిలీ ఎన్నికలు తప్పకుండా వస్తాయి కాబట్టి మరి వీరి ఆధ్వర్యంలో జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ఈరోజు మన దేశ ప్రధాని వాజ్పేయి గారి గురించి చాలామంది చెప్పారు, దానిలో నేను వెళ్ళను. వారి యొక్క వారసులుగా మనం అందరం ఈరోజు నరేంద్ర మోదీ గారు దాదాపు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. పద్దెనిమిది గంటలు పనిచేస్తే ఈ భారతదేశం ఏ విధంగా తయారైందో మనందరికీ తెలుసు. రాబోయే రోజులలో ఒకప్పుడు భారతదేశం ప్రపంచంలో ఎక్కడుందో తెలిసేది కాదు. ఈరోజు మరి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అంటే ప్రపంచం మొత్తం కూడా తెలిసిపోయింది. అంటే అటువంటి మహనీయుడు మనకు ఒక ప్రధానమంత్రిగా, మనం వారి కింద వారి వారసులుగా మనం పనిచేసినందుకు అందరం కూడా మనం గర్వపడాలి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం గల పార్టీ. మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం అనగానే తమ తమ ఖర్చులతో ఈరోజు ఈ మీటింగ్ వచ్చారు. అదే వేరే పార్టీలో ఆ సంస్కృతి లేదు. పైసలు ఇస్తే మేము వస్తాం, లేకపోతే రామనేది పరిస్థితి. కాబట్టి మనం ఒక సిద్ధాంతం కింద పనిచేస్తున్నాం కాబట్టి అదే సిద్ధాంతంతో రాబోయే రోజుల్లో మనకు మంచి భవిష్యత్తు ఉంది. ఈ రాష్ట్రంలో మనం అధికారంలోకి వస్తాం. ఖచ్చితంగా అధికారం వచ్చే దిశగా ప్రజలు కూడా ఆల్రెడీ కాంగ్రెస్ ఇంతకుముందు చూసాం, కాంగ్రెస్ బాగలేదనే ఉద్దేశంతో టీఆర్ఎస్ వచ్చింది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిపోయింది. వాళ్ళు ఎన్ని వాగ్దానాలు ఇచ్చినా మనకు తెలుసు, ఆ వాగ్దానాలను కూడా అమలు చేయలేదు. దాని తర్వాత మరి మొన్న అనేక కళ్ళబొల్లి కబుర్లు చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు దాదాపు పదిహేను నెలలు, పదిహేను నెలల్లో ఎంతవరకు వాళ్ళు వాగ్దానాలు అమలు చేసిండ్రో మనందరూ కూడా తెలుసు, ప్రజలు కూడా చూస్తున్నారు. ఇక ప్రజలందరూ కూడా ఒక్కసారి మనం భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలా. ఈ రెండు పార్టీలను చూసాం, భారతీయ జనతా పార్టీకి అధికారం ఇస్తే మరి మన భవిష్యత్తు మారిపోతుంది, మన జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దానికి ప్రజల దగ్గరికి వెళ్లాల్సింది మనం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా. కాబట్టి మీరందరూ కూడా మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఈరోజు బాధ్యత తీసుకున్న వాళ్ళందరూ కూడా బూత్ అధ్యక్షులు కానివ్వండి, మండల అధ్యక్షులు కానివ్వండి, జిల్లా నాయకులు కానీ అందరూ కూడా ప్రజల దగ్గర వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలలో మెజారిటీ గ్రామ పంచాయతీలో మనం గెలిచడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు ఇప్పటి నుంచే ప్రయత్నం చేయండి. ఎక్కడ రిజర్వేషన్ ఏ విధంగా అవుతుందో మనకు తెలియదు. కాబట్టి ప్రతి విలేజ్లో కూడా మనం ముగ్గురు నలుగురు క్యాండిడేట్ తయారు చేసుకోవాలి. ఎవరికి వచ్చినా మనం అందరం కష్టపడి పనిచేయాలని ఒక ప్రతిజ్ఞ.